అట్లా
అసలు
ప్లానింగ్ కూడా అట్లా లేదు. డైనింగ్ డైనింగ్ హాల్ లేదా?
డైనింగ్ ఉంది, ల్యాండ్ లేదు సరిగా.
డైనింగ్ ఉంది. ఓకే Okay okay.
Land encroached five acres allot చేశారు, మాకు త్రీ ఎకర్సే ఉంది.
అయ్యో,
అటువైపు ఇటువైపు ఎంక్రోచ్మెంట్ అయింది. వాళ్ళు హద్దులు పెట్టట్లేరు, వీళ్ళు కట్టేటోళ్ళు కట్టటం లేదు. అంతే మేడం.
ఓహో. కలెక్టర్ కానీ ఆర్డీఓ కానీ ఎవరు రాలేదా?
వచ్చిండ్రు, వచ్చింది, సార్ట్ అవుట్ చేస్తామని చెప్పి అన్నారు.
వచ్చిరా?
మేము తరచుగా రిప్రజెంట్ చేస్తున్నాం.
ఒక్కటి కాంపౌండ్ వాళ్ళు చాలా అర్జెంట్ అనుకుంటా, అంతే కదా?
అవును, కాంపౌండ్ వాళ్ళు చాలా కంఫర్ట్గా ఉంటుంది.
అది ఉంటే కొంచెం కంఫర్ట్గా వీళ్ళు ఆడుకోవచ్చు లోపల. వీళ్ళ లాండ్రీ ఎట్లా? దోబి లేదా?
లేదు ఇంకా వీళ్ళే ఉతుక్కుంటారు
వీళ్ళే ఉతుక్కుంటున్నారా? అన్నీ మీరే ఉతుక్కుంటారు. బాత్రూమ్స్ ఎవరు కడుగుతారు మరి?
వాళ్ళే, శానిటేషన్ వాళ్ళు ఉన్నారు, అడుగుతారు.
శానిటేషన్ వాళ్ళు ఉన్నారా? ఉన్నారా? ఇద్దరు వస్తురా? నీట్గానే ఉంటున్నాయా? పర్వాలేదా?
వీళ్ళు నల్లాలు బాగా ఇరగొడుతుంటారు.
చూడొచ్చా ఒకటి బాత్రూమ్ ఇక్కడ? చూద్దాం.
నల్లాలు మొత్తం ఇరగొడుతుంటారు పిల్లలు.
పిల్లలే నల్లలు కొడుతురా? ఎందుకట్లా? Why why taps break చేస్తురా ఎవరన్నా?
ఒక ట్యాప్ మనకు ఉంటే త్రీ ఇయర్స్ వారంటీ ఉంటుంది, బట్ దాన్ని బ్రేక్ చేస్తారు, తొక్కుతారు, అంతా కథ పెద్ద డిస్ట్రక్షన్ చేస్తారు చేస్తారు.
అవునా? కొంచెం చేస్తురా? ఓకే ఓకే, నైస్. ఆడుకుంటారు బాగా, అంతే ఏం లేదు. బట్ అదర్వైజ్ ఓకేనా అండి? వెయిట్ ఇంప్రూవ్ అవుతురా వీళ్ళ పిల్లలు
మొత్తం బాగానే ఉంది అంతా. ఒక్క క్యాంపసే నాకు ప్రాబ్లం, మీ ఎడ్యుకేషన్ ప్రాబ్లం లేదు మాకు, ఇంకా ఫుడ్ ప్రాబ్లం లేదు, అవన్నీ ఓకే ఉంది.
కొంచెం?
కానీ మనకు క్యాంపస్ ఈ చుట్టూ కాంపౌండ్ వాళ్ళు, play ground, school building, kitchen dining hall.
I'm just concerned about health. కొంత అండర్ వెయిట్ అనిపిస్తున్నారు ఒక్కసారి.
Seventh class,
wait ఒకటి ఎవ్రీ సెవెంత్ క్లాస్కి చిన్నగా అనిపిస్తున్నారు యాక్చువల్లీ. సిక్స్త్ అన్నా సెవెంత్ మీరు?
seventh sixth.
Sixth, అదే కొద్ది చిన్నగా అనిపిస్తున్నారు.
అదే okay madam, sure, compulsory.
వెయిట్ ఒక్కటి చెక్ చేసుకోవాలి కదండి మీరు. ఏదన్నా వీక్లీ వన్స్ టెన్ డేస్కో ఒక్క స్పెషల్ డ్రైవ్ పెట్టుకుందాం మేము.
No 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 చేసి sure compulsory.
మీరు కంప మీరు అట్లా అడిగితే మన జాగృతి వాళ్ళు కూడా వచ్చి హెల్త్ క్యాంప్ పెట్టమన్నా పెడతారు.
Okay madam.
అట్లేం లేదు, అంటే మేము ఎన్జిఓ కాబట్టి, political party కాదు మేము, టెన్షన్ పడకండి.
Okay okay Lions Club పెట్టు,
NGO కాబట్టి లయన్స్ క్లబ్ పెట్టండి, అది బెస్ట్ కదా. కొంచెం పౌష్టికాహారము, ఈవినింగ్ ఏమన్నా లడ్డూలు అట్లాంటివి ఏమన్నా ఇస్తే మీరు లయన్స్ క్లబ్ పెట్టండి అన్న, బాగుంటుంది.
అట్లాంటి
మీకు అభ్యంతరం లేకపోతే ఒకసారి వెయిట్ చూద్దామని, అంతే ఏం లేదు పిల్లలది.
ఓకే మేడం. నో sure.
ఇంకా అంత ఓకే కదా? ఫోన్ చేసుకోవాలంటే అర్జెంట్గా చేసుకొని ఇస్తారా ఇంటికి మీకు? మమ్మీకో డాడీకో ఇస్తారు కదా, ఏమి ఇబ్బంది ఏం లేదు కదా? పక్కా హౌస్ మాస్టర్ ఇస్తారా? క్లాస్ క్లాస్కి హౌస్ మాస్టర్ ఉన్నారా? సెక్షన్ సెక్షన్కి హౌస్ మాస్టర్ ఉంది. ఓకే, thank you అందరికీ, బాయ్. మళ్ళీ బాగా చదువుకోండి, ఓకేనా? స్మైల్ చేస్తలేరు ఎవరు?